స్టఫింగ్ ఆలు పరోటా చేయడానికి ఎంత ఇబ్బంది అవుతుందండి, చాలా కష్టం అవుతుంది కదా. అందుకోసమని ఈజీ ప్రాసెస్లో మీకోసము చక్కటి ఆలు పరోటా తీసుకొచ్చినానండి. ఈ విధంగా ఒకసారి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది, ఈజీగా తయారవుతుంది. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికైతే ఒక రెండు ఆలుగడ్డలని మెత్తగా ఉడికించి తీసుకోవాలి. ఉడికించి పొట్టు తీసిన ఆలుగడ్డలు అనమాట ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు ఆలుగడ్డలని చక్కగా పీలర్తోని ఇలాగ తురుముకోవాలి. ఎందుకంటే ఆలుగడ్డని ఇలాగ తురమడం వల్ల గడ్డలు లేకుండా మెత్తగా అవుతుంది. అందుకోసమని ఇలాగ పీలర్ పైన తురుముకోండి. రెండు ఆలుగడ్డలని గడ్డలు లేకుండా చక్కగా తురిమిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుందాము. దీంట్లోకి కొంచెం అంతా జీలకర్ర తీసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఓమ తీసుకుందాము. ఓమ ఇంకా మిక్సీ గిన్నెలో వేసుకుందాము. తర్వాత కొంచెం అన్ని ధనియాలు అన్నమాట. ధనియాలు ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. కొంచెం సోంపు వేసుకుందాము. సోంపు ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. ఇప్పుడు కొంచెం అంతా కసూరి మేతి ఇంకా వేసుకుందాము. ఇప్పుడు ఈ మొత్తం అంతా ఒకసారి చక్కగా మిక్సీ పట్టి తీసుకుందాము. మరీ మెత్తగా కానవసరం లేదండి, కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఇలాగా కొంచెం బరకగానే మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ముందుగా తురిమి పెట్టిన ఆలుగడ్డని తీసుకుందాము. ఆలుగడ్డలోకి మనం మిక్సీ పట్టిన మసాలా పొడి వేసుకుందాము. మసాలా పొడి వేసిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్పు శనగపిండి తీసుకుందాము. శనగపిండి ఇంకా వేసిన తర్వాత కొంచెమంతా పసుపు వేసుకుందాము. అలాగే కొంచెమంత కారం వేసుకుందాము. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెమంతా కళ్యామాకు తీసుకుందాము. కళ్యామాకు వేసిన తర్వాత కొంచెమంత కొత్తిమీర తీసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే తీసుకోండి, బాగుంటుంది. సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొంచెమంతా గోధుమ పిండి తీసుకుందాము. గోధుమ పిండి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, మరీ ఎక్కువగా వేయకండి, అంత బాగా ఉండదు. ఇప్పుడు కొంచెం అంతా నూనె వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత చక్కగా ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఎందుకంటే ఆలుగడ్డ తడిగా ఉంటుంది కదా, ఎన్ని నీళ్లు పడతాయో మనకు అర్థం కాదన్నమాట. ముందుగానే నీళ్లు వేసి కలిపినామంటే ఖచ్చితంగా పలసగా అవుతుంది. అందుకోసమని మనం వేసిన దినుసులన్నీ చక్కగా కలిసేంత వరకు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇలాగ చేతిలోకి కొంచెం లైట్గా నీళ్లు తీసుకొని నీళ్లు చల్లుకుంటూ కొంచెం కొంచెంగా నీళ్లు చల్లుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలాగా ముద్దలాగా అయిన తర్వాత దీనిపైన మరి కొంచెం అంతా నూనె వేసుకోవాలి. నూనె వేసి మరొక్కసారి బాగా కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే చక్కగా నానుతుంది పిండి. పది నిమిషాల తర్వాత పిండిని మరొక్కసారి బాగా కలిపి ఇలాగా రోల్ లాగా చేసుకోవాలి.
తరువాత మనం చపాతీ ఏ సైజులోనైతే చేస్తామో అంత సైజులో పిండి తీసుకొని ఇలాగా రౌండ్గా బాల్ లాగా చేసి తీసుకుందాము. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న పిండి ఆలుగడ్డలకు నాకు ఇక్కడ ఆరు ముద్దలైతే వచ్చినాయి. ఇప్పుడు దీనిపైన కొంచెం అంత పొడిపిండి చల్లి చక్కగా చపాతీలాగా లాటించుకోవాలి. మనం దీన్ని చపాతీలాగా బాగా పలసగా లాటించకుండా కొంచెం మందంగా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే కాల్చేటప్పుడు విరిగిపోతాయి. మనం దీంట్లో వేసింది ఆలుగడ్డ కదా, కొంచెం మెత్తగా ఉంటుంది, అందుకోసమని కొంచెం మందంగానే లాటించుకోండి.
మరీ పలసగా లాటించకండి, అందుకోసమని.
ఇక్కడ చూడండి, నేను ఈ వీడియోలో చూపించే విధంగా కొంచెం మందంగా ఉంటే సరిపోతుంది. ఇలాగనే మొత్తం అన్నీ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం అంత నూనె వేసుకుందాము. నూనె వేసి ఇంకా చక్కగా కాల్చుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయి. మామూలు చపాతీల కంటే కలర్ఫుల్గా కనబడతాయి. స్టఫ్డ్ చపాతీల కంటే ఈజీగా తయారవుతాయి. ఈ విధంగా ఒకసారి తయారు చేసుకోండి, చాలా బాగా నచ్చుతాయి మీకు. చట్నీ అవసరం లేదు, దీనికి కూర అవసరం లేదు, ఇలాగే ప్లెయిన్గా తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరిత కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.